నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. సిద్ధ గురు పరంపరకు ప్రణామాలు సమర్పిస్తూ ఉన్నాను. ఈనాడు పవిత్రమైనటువంటి సౌందర్య లహరి పారాయణం జరిగింది. జగద్గురువులు శంకరాచార్యుల వారు రచించినటువంటి అద్భుతమైన, అనుపమానమైన, అపూర్వమైనటువంటి గ్రంథం లలితాదేవి యొక్క మహిమలను వర్ణించేటువంటిది. దాంట్లో ప్రధానంగా ఏమిటి అనంటే అమ్మవారి యొక్క శక్తి దాంట్లో వర్ణించటంలో ఆయన ఒక మాట అన్నాడు. శివుడైనా సరే శక్తి కనుక లేకపోతే ఏమీ చెయ్యలేడు. మొట్టమొదటి శ్లోకంలో అదే, శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృతపుణ్యః ప్రభవతి. పరమేశ్వరిని ఆరాధించాలి అనంటే, లలితాదేవిని పూజించాలి అనంటే దానికి ఒక అర్హత కావాలి. ఆ అర్హత ఏమిటి అనంటే కృతపుణ్యుడైన వాడు ఆరాధించగలుగుతాడు. అంటే పూర్వజన్మలో పుణ్యం చేసినటువంటి వాళ్లకు మాత్రమే లలితాదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది, మంత్రం లభిస్తుంది. అకృత పుణ్యుడికి, పుణ్యం చెయ్యని వాడికి అది లభించదు. అంటే లలితాదేవి దేవతలందరిలోకి కూడా రాజరాజేశ్వరి, పరమేశ్వరి, మహారాజ్ఞి. అటువంటి లలితాదేవి యొక్క సౌందర్య లహరి పారాయణం వల్ల ఈ ప్రదేశమంతా కూడాను దివ్య భావ తరంగితమైంది. ఇంకా మరొక ప్రధానమైన అంశం ఏమిటి అని అంటే, ఇవాళ సరస్వతి బ్రహ్మల కళ్యాణం జరిగింది. రోజుకొక కళ్యాణం చేయిస్తున్నాడు రమేష్ శర్మ. అయితే సరస్వతి బ్రహ్మల కళ్యాణం మామూలుగా అందరూ లోకంలో సీతారామ కళ్యాణాలు ఎక్కువ చేస్తారు, లలితా కామేశ్వర కళ్యాణాలు చేస్తారు, శివపార్వతుల కళ్యాణాలు చేస్తారు, అక్కడక్కడ లక్ష్మీనారాయణ కళ్యాణాలు చేయటం ఉన్నది. కానీ సరస్వతి బ్రహ్మల కళ్యాణం చేయటం చాలా తక్కువ. అరుదైన వాటిల్లో ఇదొకటి. కాళీ కాలభైరవ కళ్యాణం ఒకటి చాలా అరుదైనటువంటిది.
కాశీ పట్టణంలో భైరవుడు అవతరించి ఉన్నాడు. ఆ భైరవుడు కపాల భైరవుడుగా అవతరించినటువంటి ప్రదేశంలో కాళీదేవి కూడా ఉన్నది. అక్కడ భాద్రపద పూర్ణిమ నాడు కాళీకాల భైరవ కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అక్కడ ప్రతి సంవత్సరం కూడా కొన్ని లక్షల మంది జనం వస్తారు. ఆ కాళీకాల భైరవ కళ్యాణం చూసిన తర్వాత మేము అనేక ప్రదేశాలలో కాళీకాల భైరవ ప్రతిష్ఠ చేయించటం మాత్రమే కాకుండా కళ్యాణాలు కూడా చేయించడం జరుగుతూ ఉన్నది. సరే, ఈనాడు సరస్వతీ వాణి, సరస్వతీ బ్రహ్మల యొక్క కళ్యాణం పురాణాలలో ఒక్కో పురాణంలో ఒక్కో రకంగా ఉంటుంది. శివపురాణంలో శివుడు సర్వేశ్వరుడు, అట్లనే విష్ణు పురాణంలో భాగవతంలో విష్ణుమూర్తి సర్వేశ్వరుడు, అలానే దేవీ భాగవతంలో అమ్మవారు సర్వేశ్వరి, అలానే నిన్న గాణపత సౌర సంప్రదాయాలను గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. ఒక పురాణంలో ఏమిటనంటే ఈ సరస్వతీ బ్రహ్మలు, అటనే లక్ష్మీనారాయణులు, శివపార్వతులు వీళ్ళందరూ కూడా ఒకేసారి పుట్టారు అని ఒక పురాణం చెబుతుంది. ఎట్లా అంటే సృష్టికి మొట్టమొదట అనంతమైనటువంటి తేజస్సు మూడు అండములుగా ఆకారం తీసుకున్నదిట. మనం ఈ సృష్టినంతటినీ బ్రహ్మాండం అంటాం. ఎవరైనా అద్భుతంగా పనిచేస్తే బ్రహ్మాండంగా చేశాడు అని అంటాం. బ్రహ్మ యొక్క అండం, అండం అంటే గుడ్డు అని అర్థం. ఈ సృష్టి మొత్తం అండాకారంలో ఉన్నది అని చెప్పి అలా మూడు అండములు సృష్టికి మొట్టమొదట పుట్టినవి అని పురాణాలు చెబుతున్నాయి. దాంట్లో ఒక్కో అండంలో నుంచి ఇద్దరిద్దరు పుట్టారట. ఒక అండంలో నుంచి శివుడు సరస్వతి పుట్టారు. వాళ్ళిద్దరూ కూడా తెల్లగా ఉంటారు. శివుడు తెల్లనా, సరస్వతి తెల్లనా. అలానే మరొక అండంలో నుంచి బ్రహ్మదేవుడు లక్ష్మీదేవి పుట్టారు. ఇద్దరూ ఎర్రగా ఉంటారు. అలానే మరొక అండంలో నుంచి విష్ణుమూర్తి నారాయణుడు, నారాయణి కాళీ, నారాయణుడు కాళీ ఇద్దరూ మరొక అండంలో నుంచి పుట్టారు. ఈ పుట్టినటువంటి వాళ్ళల్లో సరస్వతీదేవి బ్రహ్మకు భార్య అయింది, కాళీదేవి శివుడికి భార్య అయింది, అలానే లక్ష్మీదేవి నారాయణుని యొక్క భార్య అయింది. ఇది ఆ పురాణంలో ఉన్నటువంటి ఒక సంవిధానం. ఇలా ఇవాళ మనం సరస్వతీదేవిని గురించి స్మరిస్తున్నాము. పూజ చేయించారు, సరస్వతీ పూజ ఇవన్నీ కూడా. సరస్వతీ పూజ చేసేటప్పుడు ఈ ప్రపంచంలో ఎవరైనా సరే చదువు కావాలి అని అంటే సరస్వతి అధిదేవత, సరస్వతీ దేవత పేరుతోటి హిమాలయాలలో ఒక నది కూడా ఉన్నది, సరస్వతీ నది. మనకు ప్రయాగలో త్రివేణి సంగమము అని చెప్తాం. అంటే గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదులు కలిసిన చోటు అని ప్రయాగలో స్నానం చేస్తాము. అయితే గంగా యమున కలవటం కనిపిస్తుంది, కానీ మనకు సరస్వతీ నది కలవటం కనపడదు. సరస్వతి అక్కడ అంతర్వాహిని అన్నారు, అంటే భూమిలో నుంచి వచ్చి కలుస్తుంది అని చెప్పి. అయితే ఇప్పటికీ కూడా హిమాలయాలలో సరస్వతీదేవి నది ఉన్నది, అది ప్రవహిస్తూ ఉన్నది. సరస్వతీ నదీ తీరంలో ఉన్న ఒక గుహలో వ్యాసుల వారు పురాణ రచన చేసినట్టుగా మనకు పురాణ వాంగ్మయంలో కనిపిస్తుంది. ఆ గుహ ఇప్పటికి కూడా ఉన్నది. కొంతమంది వెళ్ళి ఆ సరస్వతీ నదిలో స్నానం చేసి ఆ గుహను దర్శించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పటికీ ఎవరైనా వెళ్ళొచ్చు, చూడొచ్చు, దర్శించుకోవచ్చు. కాగా ఈ దేవతలలో విశేషం ఏమిటి అని అంటే, ఏ దేవతను గురించి చెప్పేటప్పుడు ఆ దేవత ఇతర దేవతల కంటే ఎక్కువగా, ఇతర దేవతలందరినీ ఆ దేవతే సృష్టించినట్టు, అందరి చేత ఆ దేవతే పూజించబడినట్టు మనకు పురాణాలలో కనిపిస్తున్నది అనే సంగతి చెప్పాను. శివపురాణం, విష్ణు పురాణం ఇట్లా. సరస్వతీదేవిని గురించి కూడా అట్లనే ఉన్నది. చిత్రం ఏమిటి అని అంటే ఎక్కువ మందికి తెలియదు. శివుడు, విష్ణువు, అమ్మవారంటే మనకు పార్వతీదేవి, లక్ష్మీదేవి. సరస్వతి కూడా అందరు దేవతల చేత పూజించబడిందా? అందరు దేవతలు అనంటే ప్రధాన దేవతలు త్రిమూర్తులు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. మనకు అందరూ చదువుకుంటారు సరస్వతీదేవి యొక్క ప్రసిద్ధమైనటువంటి స్తోత్రం. యా కుందేందు తుషారహార ధవళ, యా శుభ్రవస్త్రాన్విత, యా వీణావరదండ మండితకర, యా శ్వేతపద్మాసన, యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజిత, సామాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. అందులో ఉన్న విశేషణాలు, సంస్కృత శ్లోకం అందరికీ అర్థమైనా కాకపోయినా ఈ శ్లోకం మాత్రం అందరూ బాగా చదువుకునేటువంటి శ్లోకం. సరస్వతీదేవి తెల్లగా ఉంటుంది. ఎంత తెల్లగా ఉంటుంది అని అంటే పోతన గారు అంటాడు, శారద నిరదెందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల కాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి సితతామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగ ఎన్నడు కల్గు భారతి. ప్రపంచంలో తెల్లగా ఉన్నటువంటి వస్తువుల లిస్ట్ అంతా, పట్టికంతా తీసుకొని పోతన గారు దాంట్లో తెల్లగా ఇలా ఉంటుంది, ఈ వస్తువుల్లాగా ఈ వస్తువుల్లాగా, శరత్కాలపు మేఘంలాగా, స్ఫటికంలాగా, ముత్యాల్లాగా ఇలానే వర్ణించాడు ఆయన. సరస్వతీదేవి అంతవరకు బాగానే ఉన్నది. కానీ యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజిత, ఆమె బ్రహ్మచేత, విష్ణుమూర్తి చేత, శివుని చేత, ఇంకా ఇతర దేవతలందరి చేత కూడా పూజించబడుతుంది, పూజించబడిన దేవత అన్నాడు. అంటే మరి సరస్వతి భర్త బ్రహ్మ అయినప్పుడు బ్రహ్మ కూడా సరస్వతిని పూజిస్తాడా? అంటే భార్యను భర్త పూజించకూడదని ఎక్కడన్నా ఉందా అండి? మరి భర్తను భార్య పూజించమని మనకు ఆ శాస్త్రం అన్నీ చెబుతున్నాయి, కానీ మామూలుగా చెప్పం కదా అది. కానీ అక్కడక్కడ ఆ సంప్రదాయం కూడా కొన్ని చోట్ల ఉన్నది. శివుడు కాళీదేవిని పూజించాడు, శివుడు అమ్మవారిని పూజించినట్టుగా మనకున్నది. ఇగో లలితాదేవిని ఆయన ఆరాధించాడు కామేశ్వరుడు. సరే, అది అలా ఉంచితే, అంటే సరస్వతీదేవి ఇంత త్రిమూర్తుల చేత పూజించబడినది. మహాసరస్వతి అని ఒక మాట ఉన్నది. మహాసరస్వతి అని అంటే సరస్వతి మామూలుగా మనకు చదువులు ఇస్తుంది, అంతవరకు తెలుసు. మహాసరస్వతి యుద్ధాలు కూడా చేసింది, రాక్షసులను చంపింది. అది మనకు చండీ సప్తశతిలో కనిపిస్తుంది. చండీ సప్తశతిలో ముగ్గురు కాళీ, లక్ష్మి, సరస్వతి, వీళ్ళు ఈ ముగ్గురు మూర్తులు కూడా రాక్షసులను చంపినట్టుగా ఉంది. కాళీదేవి మధుకైటభ సంహారానికి ప్రేరణ ఇచ్చింది. అంతేకాదు కాళీదేవి ఎందరో రాక్షసులను చంపింది. ఇక కాగా లక్ష్మీదేవి మహాలక్ష్మి, ఆమె కేవలం ధనం ఇచ్చే దేవతే కాదు, ఆమె యుద్ధాలు చేసింది. మహిషాసుర సంహారం చేసినటువంటి మహాశక్తి ఆవిడ. ఆ కోల రాక్షసుణ్ణి చంపింది. ఆ కోల రాక్షసుడి పేరుతోటే కొల్హాపూర్ అనేది వచ్చింది మనకు భారతదేశంలో. కోల రాక్షసు చంపిన ఘోరశక్తి అన్నారు లక్ష్మీదేవిని. అలానే సరస్వతి శుంభ నిశుంభులను చంపినట్టుగా మనకు చండీ సప్తశతిలో కనిపిస్తుంది. చండీ యాగం అందరూ చేయిస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. చాలా ప్రసిద్ధమైంది చండీ యాగము అని అంటే. ఆ చండీ యాగ కథలో శుంభ నిశుంభులనేటువంటి రాక్షసులు ఒకప్పుడు మూడు లోకాలు కూడా పరిపాలించారు. ఇంద్రాదులనందరినీ జయించారు. జయిస్తే వాళ్ళను ఎవ్వరూ చంపలేక అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారప్పుడు దిగి వచ్చింది. దిగి వచ్చి హిమాలయాలలో సింహం మీద ఎక్కి తిరుగుతూ ఉన్నదిట. తిరుగుతూ ఉంటే చాలా అందంగా ఉన్నది, లోకోత్తర సౌందర్యవతి ఆమె. అందంగా ఉంటే ఈ రాక్షసుల్లో కొంతమంది చూసి శుంభుడి దగ్గరికి వెళ్ళి, మహారాజా, మీరు సర్వలోకాలకు ఇవాళ పరిపాలకులు, అంత సౌందర్యవతిని ఎక్కడా చూడలేదు మేము, ఆమె మీ భార్య కావాలి అన్నారు. అట్లనా, అంత సౌందర్యవతి అని చెప్పి ఒక దూతను పంపించాడు. దూత వచ్చి అమ్మా, మీరు శుంభుని యొక్క భార్య కాండి. ఇవాళ శుంభ మహారాజు రాక్షసేశ్వరుడు, ఆయన సమస్త లోకాలను పరిపాలిస్తున్నాడు, మీరు ఆయనకు భార్య కావాలి అని అంటే ఆమె అన్నది, నేను విన్నాను శుంభుణ్ణి గురించి, వాడి తమ్ముడు నిశుంభుణ్ణి గురించి కూడా విన్నాను, కానీ నేను చిన్నప్పుడు ప్రతిజ్ఞ చేశాను, ఆ మాట నిలబెట్టుకోవాలనుకుంటున్నాను, అది చెప్పు మీ రాజుతోటి అన్నది. ఏమిటా మాట అన్నారు. అంటే, యోమాం జయతి సంగ్రామే యోమే దర్పం యపోహతి యోమే ప్రతిభటో లోకే సమే భర్తా భవిష్యతి. ఎవడు నా ఎదురుగా నిలిచి నాతో యుద్ధం చేసి నన్ను గెలుస్తాడో వాణ్ణి నేను పెళ్లి చేసుకుంటాను అని ప్రతిజ్ఞ చేశాను. కనుక మీ రాజుతో చెప్పు, నాతో యుద్ధం చేయమను, గెలవమను, ఆయనకు భార్యనైతాను అన్నది. అని వీడు వెళ్ళి చెప్పాడు. నేను స్త్రీతో యుద్ధం చేయటం ఏమిటి? ఒక స్త్రీ ఏదో ఓ పిచ్చి ప్రతిజ్ఞ చేస్తే ఆ ప్రతిజ్ఞకు నేను కట్టుబడి ఉండాలా? ఒరే పోయి లాక్కరండ్రా అని సైనికులను పంపించాడు. ఓ సేనాపతి సైన్యం వెళ్ళారు. వెళ్ళి ఆమె మీదకి వెళ్ళారు. ఆమె యుద్ధంలో వాళ్ళందరినీ చంపేసింది. ఆశ్చర్యపడ్డాడు ఈ వార్త వినంగానే. మరి మహాసైన్యాన్ని పంపించాడు, వాళ్ళు ఓడిపోయినారు, వాళ్ళు అందరినీ చంపేసింది పరమేశ్వరి. చంపితే అప్పుడు వాడే స్వయంగా బయలుదేరి వచ్చారు ఇద్దరు అన్నదమ్ములు, శుంభుడు నిశుంభుడు కూడా. సరే, అది కథ చాలా పెద్దదనుకోండి, సంహార కథ. ఆ సరస్వతీదేవి ఈ ఇద్దరు రాక్షసులను, వాళ్ళ సైన్యాలను, శుంభ నిశుంభులను కూడా చంపేసింది. అంటే సరస్వతి కేవలం యుద్ధదేవత మాత్రమే కాదు, చదువుని విద్యాదేవత మాత్రమే కాదు, చదువునిచ్చేటువంటి దేవత కూడా. కాగా సరస్వతి విద్యను ఎప్పుడు ఇస్తుంది, ఎట్లా ఇస్తుంది, ఏమి చేస్తే ఇస్తుంది అంటే Manthram చేస్తే ఇస్తుంది. సరస్వతి మంత్రంతో యజ్ఞం చేస్తే విద్య ఇస్తుంది, దివ్య జ్ఞానాన్ని ఇస్తుంది. మంత్రోపదేశం పొంది సరస్వతీ విద్యను చెయ్యాలి. ఇలా సరస్వతీ విద్యను చేసి మనకు కవి సార్వభౌముడైనటువంటి శ్రీనాథుడు, సంస్కృతంలో శ్రీహర్షుడు, వాళ్ళు ఈ సరస్వతి చింతామణి అని ఒక విద్యను చేశారు. వాళ్ళు చేసినందువల్ల వాళ్ళు మహాగ్రంథములన్నీ కూడా రచించారు. ఇవి కాక పురాణంలో మరొక్క కథ కూడా ఉంది, అది 2 నిమిషాలు. దాంట్లో ఏమిటి అంటే ఆ కథలో విశేషం, ఒక పిల్లలు లేకపోయినారు ఒక దంపతులకు, సంతానం లేదు. తపస్సు చేస్తే సంతానం వస్తుంది, తపస్సు చేస్తే ఎన్నాళ్ళు చేస్తే వస్తుందో తెలియదు. అందుకని పుత్రకామేష్టి చేద్దాము అనుకున్నట్ట ఒక ఆయన. పుత్రకామేష్టి చేస్తే సంతానం కలుగుతుంది. మేము ప్రతి సంవత్సరము కూడా పుత్రకామేష్టి చేయిస్తూ ఉంటాము. నెల్లూరులో మా పూర్వస్వాముల కాలం నుంచి కూడాను రమేష్ వాళ్ళ నాయనగారు పెద్ద ఎత్తున పుత్రకామేష్టి చేయించేవాళ్ళు. చాలామందికి సంతానం కలిగేది. వచ్చిన వాళ్ళల్లో 100కి 99% సంతానం కలిగేది. రాని ఆ సంవత్సరం సంతానం పుట్టనటువంటి వాళ్ళు మరుసటి సంవత్సరం వస్తే తప్పకుండా పుట్టేవాళ్ళు సంతానం. ఇలా ఆ పుత్రకామేష్టి యజ్ఞం అనేది జరుగుతూ ఉన్నది. ఇటీవల మాతాజీ రమ్యానంద భారతీ స్వామిని తిరుపతిలో కూడా చేయించారు పుత్రకామేష్టి. చాలామంది వచ్చి అమ్మ మాకు పిల్లలు పుట్టారు, మాకు పిల్లలు పుట్టారు అని చెబుతూ ఉన్నారు. ఇలా పుత్రకామేష్టి చేస్తే సంతానం కలుగుతుంది. అందుకని ఆయన పుత్రకామేష్టి తలపెట్టాడు. యజ్ఞం జరుగుతున్నది. యజ్ఞం అంటే దాంట్లో 2-3 భాగాలు ఉంటాయి. ఇక్కడ దేవత విగ్రహాన్ని పెట్టి పూజ చేయటం ఉంటుంది. తర్వాత వేద మంత్రములు పారాయణం చేయటం ఉంటుంది. వేద మంత్రములతో హోమాలు చేయటం ఉంటుంది. అంటే హోమాలు, పారాయణలు, పూజలు, అభిషేకాలు ఇవన్నీ కూడా యజ్ఞంలో ఉంటాయి. ఉంటే ఇవాళ కూడా ఈ జరుగుతూ ఉన్న ప్రత్యంగిరా మహాయజ్ఞంలో కూడా అన్ని రకాలైనటువంటివి కూడా జరుగుతూ ఉన్నాయి ప్రతిరోజు కూడాను. యజ్ఞం జరుగుతున్నది. యజ్ఞం జరుగుతూ ఉంటే వేద మంత్రములు సంతానం కలగటం కోసం చేయవలసినటువంటి మంత్రములను పారాయణం చేస్తున్నటువంటి ఒక బ్రాహ్మణుడు గోభిలుడు అనేటువంటి వాడు, ఎండ బాగా ఉన్నది. ఆ ఎండవేళ అలసిపోయినాడు. అలసిపోయి ఆ Manthram చదివేటప్పుడు, వేదం Manthram చదివేటప్పుడు స్వరం కొంచెం తప్పింది. వేదంలో వేద మంత్రాలన్నింటికీ కూడా ఉదాత్త, అనుదాత్త, స్వరితములని 3 స్వరాలు ఉంటాయి. 3 ఆ ఒక్క చోట కొంచెం స్వరం తప్పింది. స్వరం తప్పేటప్పటికీ ఈ పుత్రకామేష్టి చేయించుకుంటున్నటువంటి ఆయనకు కోపం వచ్చింది. కోపం వచ్చి, ఏమయ్యా, నేను సంతానం కోసం ఇట్లా యజ్ఞం చేస్తూ ఉంటే నువ్వు స్వరం తప్పు చదివితే Manthram ఎట్లా పనిచేస్తుంది, ఏం ఆ మాత్రం తెలియదా అన్నాడు. అంటే ఆయనకు చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి, ఇంతమంది వేద పండితులు ఉన్నారు, యజ్ఞం జరుగుతున్నది, నేనేదో ఒక్క క్షణము అలిసిపోయి ఒక్క చోట కొంచెం తప్పు స్వరం జరిగితే నన్ను ఇట్లా ఇంతమంది ముందు అవమానిస్తావా, ఏమనుకుంటున్నావు నన్ను, నీకు మూర్ఖుడకు పుత్రుడు పుట్టునుగాక అని శపించాడు. శపించేటప్పటికి అయ్యో చాలా బాధపడి కాళ్ళ మీద పడ్డాడు. అయితే ఆయన అన్నాడు, అయ్యా మీరు మహనీయులు, నాకు ఇంతవరకు సంతానం కలుగుతుందో లేదో అని యజ్ఞం చేయిస్తున్నాను, ఇప్పుడు మీ మాట వల్ల కనీసం మూర్ఖుడైనా ఎవడో ఒకడు పుడతాడుగా, మీరు ఇచ్చిన వరం వల్ల మూర్ఖుడు పుడతాడు అన్నారు. అంటే ముందు పుడతాడుగా ఎవడో ఒకడు, ఆ వాడు మూర్ఖుడు కాకుండా అనుగ్రహించండి అంటేను ఆయన పాపం మంచి పండితుడు, వేదవేత్త, వాళ్లకు కోపం ఎక్కువసేపు ఉండదు, చాలా తృణ గడ్డి పరకలాగా ఉంటుంది కోపం. అందువల్ల వెంటనే శాంతించి, సరే మొట్టమొదట మూర్ఖుడుగా పుడతాడు, పుట్టినా కూడాను కొన్నాళ్లకు వస్తుందిలే చదువు అని వరం ఇచ్చాడు. సరే, వాడికి సంతానం కలిగింది. ఒడుగు చేశారు, అక్షరాభ్యాసం చేశారు, ఒడుగు చేశారు, వేదం పండితుల దగ్గరికి చదువుకోవటానికి పంపించారు. వాడికి అక్షరం ముక్క రాదు. చాలా సంవత్సరాలు గడిచిన ఈ వయస్సు పైన పడుతున్నది, అక్షరాలు రావు, చదువు రాదు. అప్పుడు వాడు అన్నాడు నాన్నగారితో, నాన్నగారు నాకు చదువు రావటం లేదు, నేను శాపగ్రస్తుణ్ణి, నేనేదో అడవిలోకి వెళ్ళి తపస్సు చేసుకుంటాను, నాకు దేవతలేమన్నా అమ్మవారు వరమిస్తుందేమో చూస్తాను అన్నాడు. సరే నాయన, నీ ఇష్టం, తపస్సు చెయ్యి అన్నాడు. వాడు వెళ్ళి కూర్చున్నాడు. రోజు పొద్దున్నే కూర్చుండేవాడు. వాడికి ఏం పెద్దగా తెలియదు. గాయత్రి మంత్రం ఏదో ఒడుగైంది కాబట్టి కాస్త అనుకోవటానికి ప్రయత్నించేవాడు, అది కూడా సరిగ్గా చేయగలిగేవాడు కాదు. అయితే వాడికి ఒక్క నియమం ఉన్నది, అబద్ధం ఆడను, ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధం ఆడను. అందువల్ల అతడికి సత్యవ్రతుడు అనేటువంటి పేరు వచ్చింది. ఈయన నిజమే చెప్తాడంటే అబద్ధం ఆడరండి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఒకరోజు ఒక వేటగాడు ఒక వనవరాహాన్ని, అడవి పందిని వెంటాడుతూ వేటాడటానికి వచ్చాడు. దాని మీదికి బాణం వేశాడు. ఆ బాణం తగిలింది, గాయమైంది. అది పరిగెత్తుకుంటూ వచ్చి ఈ సత్యవ్రతుడి కుటీరం ఉన్న చోటి కొంచెం దూరంలో ఒక పొదలో దాక్కున్నది. ఆ బోయవాడు వచ్చాడు. అయ్యా, మీరు సత్యవ్రతులు, మహానుభావులు, నిజమే చెబుతారు, మరి ఇప్పుడు నేను వెతుక్కుంటూ వస్తున్నాను, ఆ వనవరాహాన్ని చంపితే కానీ నాకు తిండి గడవదు, దాన్ని కొంత భాగం అమ్ముకుంటాను ఆ మాంసాన్ని, కొంత మా ఇంట్లో తింటాము, మా కుటుంబం గడవాలనంటే అది దాన్ని చంపాలి, అది పరిగెత్తుకుంటూ వచ్చింది, బహుశా మీరు చూసే ఉంటారు, అది ఎక్కడ దాక్కున్నదో చెప్పండి అన్నాడు. అంటే ఆయన అన్నాడు, చెప్తే ఏమవుతుంది, వాడు చంపుతాడు, చంపితే ఆ చంపటానికి తాను కారకుడినవుతాడు, హింస అది న్యాయం కాదు. కానీ ఎట్లా నేను చూడలేదని చెబుతాడా? అబద్ధం చెప్పినట్టు అవుతుంది. చూచానని చెబుతాడా? ఎక్కడున్నది అని అడుగుతాడు. అందుకని వాడు అన్నాడు, యా పశ్యతి నసాబ్రూతే యాబ్రూతే సా నపశ్యతి అహో వ్యాధ స్వకార్యార్థిన్ కిం పృచ్ఛసి పునః పునః అన్నాడు. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటి అనంటే, చూచిన దానికి మాట్లాడే శక్తి లేదు, మాట్లాడే నోటికి చూచే శక్తి లేదు, కనుక నన్ను ఏం చెప్పమంటావయ్యా, వెళ్ళు అన్నాడు. నువ్వు చెబుతున్నది ఏదో నాకు అర్థం కావటం లేదులే అన్నాడు. వాడు వెళ్ళిపోయినాడు. అయితే ఈ వనవరాహం అది బాధతో అరుస్తూ పొదలో దూరింది. ఆ అరుపులో ఆయనకు I I అనేటువంటి ధ్వని వినిపించింది. I I బాగుంది ధ్వని అని I I I I అంటున్నాడు.
అయ్యి అంటే ఇవాళ అయ్యి అంటే మీ అందరికీ తెలుసు. అయ్యి అంటే నేను, నేను కాదు, అక్కడ మంత్రశాస్త్రంలో మా పురాణాలలో అయ్యి అంటే అర్థం వేరు. ఆ అయ్యి అంటూ ఉండేటప్పటికి కాసేపటికి సరస్వతీదేవి ప్రత్యక్షమైంది. సరస్వతీదేవి ప్రత్యక్షమైతే, అమ్మా నువ్వెవరు అన్నాడు. నేను సరస్వతిని, నీవు నీ ప్రాణాలు తెగించి ఆ బోయవాడికి భయపడకుండా ఆ ప్రాణిని రక్షించావు, అందువల్ల నీవంటే నాకు సంతోషం కలిగింది, సంతృప్తి కలిగింది. నేను అయ్యనే శబ్దానికి అధిదేవతను, అయితే దానికి బిందువు పక్కన చేర్చాలి. ఐం, ఐం అంటే సరస్వతీ బీజం. ఆ ఐం అనకుండా నువ్వు అయ్యైనా అన్నావు, కానీ నీవు చేసినటువంటి అహింసా ధర్మం వల్ల నీకు సంతోషించాను నేను, నీకు సర్వ విద్యలు ఇస్తున్నాను. ఈ క్షణం నుంచి నువ్వు చదువుకోకుండానే వేదములు శాస్త్రములు ఇవన్నీ కూడా నీకు వస్తాయి అన్నది. మనకు కూడా అట్లాంటిది వస్తే బాగుండు, చదువుకోకుండా డిగ్రీలు ఇవన్నీ కూడా వచ్చేటైతే చాలా బాగుంటుంది. అయితే కష్టపడాలనుకోండి. అయితే ఈ సరస్వతి Manthram చేస్తే చదువు బాగా వస్తుంది, చదువుకున్నది గుర్తుంటుంది. అందువల్ల ఈ ఐం బీజంతో కూడినటువంటి సరస్వతి మంత్రాన్ని అందరూ కూడా చెయ్యండి. ఐం సరస్వత్యై నమః చెప్పండి ఒకసారి. ఐం సరస్వత్యై నమః, ఐం సరస్వత్యై నమః. ఇది దీంట్లో ఈ రెండు ఐము సరస్వత్యై నమః విడిగా కూడా చేసుకోవచ్చు. నిన్న గణపతి Manthram చెప్పాను, ఇవాళ ఇది చెబుదామని నేను అనుకోలేదు, కానీ మన వాళ్ళు అనౌన్స్ చేశారు, ప్రకటించారు అందరికీ సరస్వతి Manthram చెబుతారని. సరే, పిల్లలు చాలామంది ప్రత్యేకంగా తమ పిల్లలను కూడా తీసుకొని వచ్చారు. ఈ మంత్రాన్ని అందరూ కూడా జపం చేసుకొని చక్కగా ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి. సరస్వతీ Manthram మీరు ముత్యాల మాలతో చేస్తే చాలా వేగంగా పనిచేస్తుంది. సరే, ఇంకా మిగతా రుద్రాక్షమాల ఇట్లాంటివి కూడా వాడుకోవచ్చు. అందరికీ కూడా సరస్వతీదేవి యొక్క అనుగ్రహము కలుగునుగాక. శుభమస్తు. నారాయణ నారాయణ.